వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
అందరికీ నమస్కారం. నా పేరు తాటికొండ విష్ణుమూర్తి, రాజమండ్రి రూరల్ జేసీఎస్ ఇన్ఛార్జిని, అలాగే తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెక్రటరీని. మరి నా మిత్రుడు రాజమండ్రి రూరల్ కోఆర్డినేటర్, అలాగే రాష్ట్ర greening and beautification corporation chairman Chandana Nageswararao గారు రేపు 9వ తారీఖున పుట్టినరోజు సందర్భంగా వారికి ఆయుర ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి ఆనందంగా రాబో రోజుల్లో ఎమ్మెల్యేగా ఇంత మరింత ఘనంగా ఈ జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఎలాంటి మంచి వ్యక్తి మన రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక నాయకుడిగా ఉన్నాడంటే చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే ఏ చిన్న సమస్య వచ్చినా వెంటనే స్పందించేటువంటి మంచి మనిషి. మరి వాళ్ళ నాన్నగారు గతంలో మరి ఎమ్మెల్యేగా కూడా చేశారు. చేసి మరి నాకు తెలిసి అయితే నేను అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడిని, ఆయన తెలుగుదేశంలో ఉండేవారు. అయినా సరే మేమందరం కూడా ఆయన్ని పార్టీ వేరే పార్టీలో ఉన్నా సరే ఆయన్ని పొగిడేవాళ్ళు. ఎందుకంటే చక్కటి కార్యక్రమాలు చేసేవారు. ఎప్పుడు కూడా ప్రతి కార్యక్రమం కూడా ఆయన అందరికీ కూడా తల్లో నాలుగుగా పనిచేయడం జరిగేది. మరి ఆయన కొడుకుగా, తండ్రికి మించిన తనయుడిగా ఈ రోజున చందన నాగేశ్వరరావు అంతకంటే మించి ఒక అడుగు ముందుకెళ్ళి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి ఒక చందన చేయూత అనేటువంటి ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మరి అన్నదాన కార్యక్రమం ప్రతి గ్రామంలో కూడా అన్నదాన కార్యక్రమం పేదవాళ్ళు, ప్రభుత్వం ఏ విధంగా అయితే నిర్ణయం తీసుకుంటుందో ప్రతి పేదవాడి ఇంటికి వెళ్ళి అక్కడ ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేసేటువంటి ఒక కొత్త కార్యక్రమాన్ని కూడా ఆయన చేపట్టడం జరిగింది. అలాగే ప్రతి నెల కూడా వివిధ కారణాల వల్ల, ఏదైనా కారణాల వల్ల ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి పెన్షన్ రాకపోతే, మరి ఆ టెక్నికల్ ప్రాబ్లం వల్ల, ఒక స్టేట్ పాలసీ వల్ల రాకపోతే నేనున్నానని చెప్పి తన సొంత డబ్బులతోటి ప్రతి నెల కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా సరే మరి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి రిఫర్ చేసి అయినా బిల్లులు, మెడిసిన్ బిల్లులు కట్టడం కూడా జరుగుతుంది. మొన్న నా విషయంలోనే ఒక చూస్తే రాజమండ్రి రూరల్ మండలంలో ఉన్నటువంటి కొంతమూరు గ్రామానికి చెందినటువంటి ఒక వ్యక్తి, ఒక అబ్బాయి బీటెక్ పూర్తి చేశాడు. మరి ఒక దీర్ఘకాలిక వ్యాధితోటి బాధపడుతూ ఉన్నాడు. అతనికి ప్రతి నెల కూడా 15,000 రూపాయల వరకు కూడా మెడిసిన్ కాస్ట్ అవుతుందట. మరి వాళ్ళు ఆ కుటుంబం చూస్తే చాలా నిరుపేద కుటుంబానికి చెందినటువంటి కుటుంబం అది. మరి వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వడం జరిగింది అక్కడ స్థానిక నాయకులతోటి. మరి వెంటనే నేను కోఆర్డినేటర్ గారి దృష్టి తీసుకురావడం, ఆయన వెంటనే స్పందించి మరి ఆయన మేమందరం ఆశ్చర్యపోయాం. ప్రతీ నెల కూడా మెడిసిన్ ఖర్చు కింద 5,000 రూపాయలు నేను నా సొంత ఖర్చులతో ఇస్తాను, ప్రభుత్వం నుంచి ఇచ్చే డబ్బులు కాకుండా అని చెప్పి ఆయన అనడం నిజంగా మేమందరం కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. ఎందుకంటే ఈయన ద్వారాగా మేమే ఒక మంచి కార్యక్రమానికి సపోర్ట్ చేసాం అనేటువంటి ఫీలింగ్ కూడా కలిగింది ఆయన వల్ల. అలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నారు. మరి అలాంటి మంచి వ్యక్తి మన రాజమండ్రి రూరల్లో మరి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. మనందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ వైసీపీ కేడర్ అంతా కూడా పనిచేసి రాబో రోజుల్లో ఆయన్ని మరి శాసనసభ్యుడిగా రాజమండ్రి రూరల్లో యొక్క వాణ్ణి అసెంబ్లీలో వినిపించేలాగా మనం అందరం కృషి చేయాలి. అలాంటి మంచి వ్యక్తిని ఎమ్మెల్యేగా శాసనసభ్యులుగా నెగ్గించుకోవాల్సినటువంటి నైతిక బాధ్యత కూడా మన మీద ఉందని గుర్తు చేస్తూ ఆయనకి మరి చందన నాగేశ్వర వారికి మరొకసారి హృదయపూర్వకంగా మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన రాబో రోజుల్లో ఇంతకంటే ఘనంగా మరి అధికార హోదాలో శాసనసభ్యుడి హోదాలో అతను జన్మదిన శుభాకాంక్షలు వేడుకలు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆ యొక్క దేవుడి యొక్క ఆశీస్సులు, ఈ యొక్క ప్రజల యొక్క ఆశీస్సులు అతనికి పరిపూర్ణంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.